నమస్తే, welcome to special focus. ప్రపంచమే ఓ యుద్ధరంగంగా మారిపోయింది. ఏ యుద్ధం ఎప్పుడు ఎలా ముంచుకు వస్తుందో, ఎక్కడో జరిగే యుద్ధం మన వైపు దూసుకు వస్తుందో అర్థం కాని పరిస్థితి. భారత్ మీద కడుపు మంటతో రగిలిపోతున్న పాక్, చైనా ఎప్పటికప్పుడు కొత్త కొత్త కుట్రలు చేస్తూనే ఉన్నాయి. ఇలాంటి తరుణంలో రక్షణ రంగాన్ని సూపర్ స్ట్రాంగ్ చేస్తున్న మోదీ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. తొంభై ఏడు తేజస్ యుద్ధ విమానాల రాకకు రూట్ క్లియర్ చేసింది. తేజస్తో పాటు సైన్యంలో చేరబోతున్న యుద్ధ విమానాలు ఏంటి? ఇవి భారత ఎయిర్ ఫోర్స్లో బలాన్ని ఎలా రెట్టింపు చేయబోతున్నాయి?
డిఫెన్స్ అమ్ముల పొదిలోకి భారీగా ఫైటర్ జెట్లు. తొంభై ఏడు తేజస్ ఫైటర్ జెట్ల కొనుగోలుకు గ్రీన్ సిగ్నల్. ఆకాశంలో నిఘా పెట్టబోతున్న యుద్ధ విమానాలు. మరింత స్ట్రాంగ్ కాబోతున్న మన వైమానిక దళం. సరిహద్దుల్లో చైనా, పాకిస్తాన్కు ఇక చుక్కలేనా? మేక్ ఇన్ ఇండియా నినాదానికి మరింత బలం. తేజస్ ప్రత్యేకతలేంటి? ఏం చెయ్యబోతున్నాయి? ప్రపంచమంతా ఇప్పుడు యుద్ధం గుప్పెట్లో చిక్కుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి. దీంతో రక్షణ రంగాన్ని బలోపేతం చేస్తూ కేంద్రం భారీగా ఖర్చు చేస్తోంది. అత్యాధునిక ఆయుధాలు కొనుగోలు చేస్తూ కొన్ని, స్వదేశంలో తయారు చేస్తూ మరికొన్ని, ఇలా భారత అమ్ముల పొదిలోకి చేరుస్తోంది. వాయుసేన మాత్రం అనుకున్న స్థాయిలో బలంగా కనిపించడం లేదనే విమర్శలు వినిపిస్తున్న వేళ ఎయిర్ ఫోర్స్ స్ట్రాంగ్ చేయాలని కేంద్రం ఫిక్స్ అయ్యింది. రక్షణ శక్తిని మరింత స్ట్రాంగ్ చేస్తూ తొంభై ఏడు స్వదేశీ యుద్ధ విమానాలు తేజస్ మార్క్ వన్ ఏ లేదా ఎల్సీఏ మార్క్ వన్ ఏ కొనుగోలు చేయడానికి ప్రధాని ఆధ్వర్యంలోని కేబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ ఆమోదం తెలిపింది. ఈ ఒప్పందం విలువ సుమారు అరవై ఆరు వేల కోట్లు. వీటిని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ చేయనుంది. త్వరలో పాత మిగ్ ట్వంటీ వన్ జెట్లు రిటైర్ కాబోతున్నాయి. దీంతో తేజస్ యుద్ధ విమానాలను సైన్యంలో చేర్చేందుకు కేంద్రం వేగంగా నిర్ణయం తీసుకుంటోంది. మిగ్ ట్వంటీ వన్ స్థానంలో ఆధునిక సాంకేతికత, శక్తివంతమైన ఆయుధాలతో కూడిన స్వదేశీ తేజస్ జెట్లు భర్తీ చేయబోతున్నాయి.
Tejas Mark one A యుద్ధ విమానాలు అందుబాటులోకొస్తే భారత వాయుసేన దాడి సామర్థ్యం పెరగడమే కాదు, విదేశీ విమానాలపై ఆధారపడే పరిస్థితి భారీగా తగ్గుతుంది. నిజానికి ఇంతకు ముందే ప్రభుత్వం ఎనభై మూడు ఎల్సీఏ మార్క్ వన్ ఏ జెట్ల కోసం నలభై ఎనిమిది వేల కోట్లతో ఆర్డర్ ఇచ్చింది. ఇప్పుడు కొత్తగా తొంభై ఏడు జెట్లతో కలిపి మొత్తం సంఖ్య నూట ఎనభై దాటనుంది. ఈ డీల్తో మేక్ ఇన్ ఇండియా నినాదానికి మరింత బలం చేకూరబోతోంది. హెచ్ఏఎల్ ప్రొడక్షన్ ప్లాంట్కు రాబోయే ఎన్నో సంవత్సరాల పాటు పనులు లభించబోతున్నాయి. అంతేకాదు, దేశవ్యాప్తంగా ఉన్న రక్షణ సంస్థలకు, ఎంఎస్ఎంఈలు, స్టార్టప్లకు కూడా పెద్ద ఎత్తున లాభం చేకూరుతుంది. ఆర్డర్ ఇచ్చి ఏళ్లు గడుస్తున్నా ఇంకా ఫైటర్ జెట్లు డెలివరీ కావడం లేదంటూ I A F air chief marshal A P Singh గతంలో విమర్శలు గుప్పించగా హెచ్ఏఎల్ అలర్ట్ అయింది. ఉత్పత్తిని క్రమంగా పెంచుతామని, సంవత్సరానికి తక్కువలో తక్కువ ఇరవై ఫైటర్ జెట్లు డెలివరీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించింది. ఇదే జోరు కంటిన్యూ అయితే భారత వైమానిక బలం భారీగా పెరగడం ఖాయం. ముందుగా ఆర్డర్ చేసిన ఎనభై మూడు తేజస్ యుద్ధ విమానాలు డెలివరీకి రెడీగా ఉన్నాయి. సెప్టెంబర్లో వెపన్ ఫైరింగ్ ట్రయల్స్ తరువాత స్క్వాడ్రన్లో చేరబోతున్నాయి. కొత్త ఎల్సీఏ మార్క్ వన్ ఏలో పాత వర్షన్తో పోలిస్తే మరింత అభివృద్ధి చెందిన ఏవియానిక్స్, రాడార్, ఆయుధ వ్యవస్థలు ఉంటాయి. వీటిలో అరవై ఐదు శాతం కంటే ఎక్కువ స్వదేశీ సాంకేతికత ఉండటం హైలైట్. ఇది ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా లక్ష్యాల వైపు పెద్ద అడుగు అనేది నిపుణుల మాట. ఈ జెట్లు తేలికైనవే కాకుండా అత్యంత వేగవంతమైనవి. ఆధునిక యుద్ధరంగంలో శత్రువులను ఎదుర్కొని ఓడించే శక్తి వీటికి ఉంది. మాజీ వాయుసేన అధిపతి ఎయిర్ చీఫ్ మార్షల్ భారత్ అదనంగా తొంభై ఏడు స్వదేశీ యుద్ధ విమానాలను కొనుగోలు చేస్తుందని స్పెయిన్లో సంకేతమిచ్చారు. ఇప్పుడు ఆ హామీ నిజం కాబోతోంది. ఈ డీల్ భారత ఏరోస్పేస్ పరిశ్రమను బలోపేతం చేయడమే కాకుండా ప్రపంచానికి భారత్ ఇప్పుడు ఫైటర్ జెట్ల రంగంలో ఆత్మనిర్భర్ దిశగా అడుగులు వేస్తోందని స్పష్టమైన సందేశమిస్తోంది. ఇకటు తొంభై ఏడు తేజస్ ఫైటర్ జెట్లతో పాటు ఆరు ఏఈడబ్ల్యూసి అంటే early warning and control aircraft కొనుగోలు కూడా కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆకాశంలో నిఘా నేత్రాలు అని పిలిచే ఈ ఎయిర్ క్రాఫ్ట్ డీల్ పంతొమ్మిది వేల కోట్లు. ఇవి రెండు వేల ముప్పై మూడు, రెండు వేల ముప్పై నాలుగు నాటికి డెలివరీ అవుతాయి. ఐఏఎఫ్ దగ్గర ప్రస్తుతం మూడు నిఘా విమానాలు మాత్రమే ఉన్నాయి. ఇవి Brazilian Embraer one forty five విమానాలపై స్వదేశీ సెన్సార్లతో టూ ఫార్టీ డిగ్రీ రాడార్ కవరేజీని అందిస్తాయి. మూడు ఇజ్రాయెలీ ఫాల్కన్ రాడార్లు రష్యన్ ఐఎల్ సెవెంటీ సిక్స్ విమానాలపై ఫిక్స్ చేశారు. కొత్తగా ఆరు ఏఈడబ్ల్యూసీ నిఘా విమానాలు అందుబాటులోకొస్తే సరిహద్దుల్లో తోక జాడిస్తున్న చైనా, పాక్కు చెక్ పెట్టే అవకాశముంటుంది. అయితే మిగ్ ట్వంటీ వన్ రిటైర్ అయ్యే పరిస్థితుల్లో భారత వైమానిక దళ స్క్వాడ్రన్లు తగ్గిపోతాయనే టెన్షన్ కనిపించింది. సెప్టెంబర్లో ముప్పై ఆరు మిగ్ ఫైటర్ జెట్ల సర్వీసు ముగుస్తుంది. దీంతో స్క్వాడ్రన్ల సంఖ్య ఇరవై తొమ్మిదికి పడిపోయే ఛాన్స్ ఉంది. అయితే ఈలోపు తేజస్ యుద్ధ విమానాలు వస్తే స్క్వాడ్రన్ల సంఖ్య తగ్గకపోయే అవకాశముంటుంది. ఆపరేషన్ సింధూర్లో రఫేల్ యుద్ధ విమానాలు రఫాడించాయి. పాక్ గుండెల్లో రైళ్లు పరిగెట్టించాయి. ఇప్పుడు తేజస్ బలం కూడా తోడైతే దాయాది వెన్నులో వణుకు పుట్టడం ఖాయం. ఇక రాబోయే పదేళ్లలో తేజస్ ఎంకే టూతో పాటు ఫిఫ్త్ జనరేషన్ ఏఎంసీఏ ఫైటర్ జెట్లు అందుబాటులోకి రాబోతున్నాయి. వీటిని డిఆర్డీఓ అభివృద్ధి చేస్తోంది. ఏఎంసీఏ ప్రస్తుతం డిజైన్ అండ్ డెవలప్మెంట్ స్థాయిలో ఉంది. మరోవైపు చైనా పాక్ను తక్కువగా అంచనా వేయడానికి లేదు. టెక్నాలజీలో దూసుకుపోతున్నాయి. ఇలాంటి టైంలో మరింత వేగంగా ఎయిర్ ఫోర్స్ను స్ట్రాంగ్ చేసే పనిలో పడింది మోదీ సర్కార్.
యుద్ధం అంటూ వస్తే వాయుసేన కీలకం. చైనాతో పాటు ఆ దేశం సాయంతో పాకిస్తాన్ కూడా ఎయిర్ ఫోర్స్ను బలోపేతం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఐఏఎఫ్ దూకుడు చూపిస్తోంది. శత్రు దేశాలకు సవాల్ విసురుతోంది. చైనాకు చెక్ పెట్టేలా, పాకిస్తాన్ పాచికలు పారకుండా చూసుకునేలా అన్ని రకాలుగా సిద్ధంగా కనిపిస్తోంది. పాక్, చైనా వైమానిక బలాలు ఎలా ఉన్నాయి? మనం ఇంకా ఎంత స్ట్రాంగ్ కావాలి?
భారత వాయుసేన ప్రస్తుతం బలం ఎంత? దాయాది దేశాలకు సవాల్ విసరడం ఖాయమా? పాక్ చైనా ఎయిర్ ఫోర్స్ బలగమెంత? ఐఏఎఫ్ మరింత దూకుడు చూపించాల్సిందేనా? ఒక స్క్వాడ్రన్లో పదహారు నుంచి పద్దెనిమిది యుద్ధ విమానాలు ఉంటాయి. అలాంటిది భారత వైమానిక దళానికి ప్రస్తుతం ముప్పై ఒక్క స్క్వాడ్రన్లు ఉన్నాయి. అయితే మరికొన్ని రోజుల్లో ముప్పై ఆరు మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలు రిటైర్ కాబోతున్న వేళ స్క్వాడ్రన్ల సంఖ్య ఇరవై తొమ్మిదికి తగ్గిపోయే అవకాశముంటుంది. అయితే ముందుగా ఆర్డర్ ఇచ్చిన ఎనభై మూడు తేజస్ ఫైటర్ జెట్లకు తోడు ఇప్పుడు కేంద్రం క్లియర్ చేసిన తొంభై ఏడు జెట్లతో భారత స్క్వాడ్రన్ల సంఖ్య తగ్గిపోకుండా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇక భారత్ దగ్గర ప్రస్తుతం పదిహేడు వందల యుద్ధ విమానాలు ఉన్నాయి. అందులో ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల ఫైటర్ జెట్లతో పాటు రవాణా విమానాలు, హెలికాప్టర్లు, శిక్షణా విమానాలు ఉన్నాయి. అయితే భారత్తో కంపేర్ చేస్తే పాకిస్తాన్ దగ్గర తక్కువ యుద్ధ విమానాలు ఉన్నాయి. ఆ దేశ స్క్వాడ్రన్ బలం ఇరవై ఐదు మాత్రమే. పాక్ దగ్గర నాలుగు వందల నుంచి ఐదు వందల ఫైటర్ జెట్లు ఉండగా అందులో నూట యాభైకి పైగా J F seventeen, seventy five, F sixteen, వందకు పైగా మిరాజ్ యుద్ధ విమానాలు ఉన్నాయి. త్వరలో చైనా నుంచి నలభైకి పైగా fifth generation J thirty five A యుద్ధ విమానాలు పాక్కు చేరబోతున్నాయి.
ఇక చైనా దగ్గర నూట ఇరవై నుంచి నూట యాభై స్క్వాడ్రన్ యుద్ధ విమానాలు ఉన్నాయి. భారత్తో కంపేర్ చేస్తే ఇది నాలుగు రెట్లకు మించి. చైనా దగ్గర మూడు వేల రెండు వందలకు మించి యుద్ధ విమానాలు ఉన్నాయి. ఇందులో పదిహేను వందలకు పైగా ఫైటర్ జెట్లు కాగా బాంబర్లు, ఏఈడబ్ల్యూసీ విమానాలు ఉన్నాయి. జే ట్వంటీ లాంటి ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమానాలు చైనా దగ్గర రెండు వందలకు పైగా ఉన్నాయి. పైగా J thirty five A stealth విమానాలు అభివృద్ధిలో ఉన్నాయి. ఇదే భారత్ను టెన్షన్ పెడుతోంది. స్టెల్త్ జెట్లను రాడార్లు గుర్తించలేవు. గాల్లోకి అలా ఎగిరి ఇలా పని పూర్తి చేస్తుంటాయి. అలాంటిది చైనా సిక్స్త్ జనరేషన్ ఫైటర్ జెట్లను గాల్లోకి ఎగరేసింది. ప్రపంచాన్ని ఆశ్చర్యంలోకి తోసేసింది. డ్రాగన్ కంట్రీ ఆ స్థాయిలో సాంకేతికత పెంచుకుందంటే ఖచ్చితంగా దాని టార్గెట్ భారత్ అయ్యే అవకాశముంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మన వాయుసేనను మరింత సూపర్ స్ట్రాంగ్ చేయాలని ఫిక్స్ అయిన కేంద్రం వేగంగా అడుగులు వేస్తోంది. అమెరికా దగ్గర ఉన్న F twenty two, F thirty five, Bharat develop చేస్తున్న ఏఎంసీఏ కంటే China sixth generation fighter jet చాలా అడ్వాన్స్డ్. ఏఐతో పాటు drone integration, electronic warfare system ఉండడం ఈ సిక్స్త్ జనరేషన్ ఫైటర్ జెట్ ప్రత్యేకత. భారత్ దగ్గర ఐదో జనరేషన్ ఎయిర్ క్రాఫ్ట్ కూడా లేదు. మన దగ్గర అత్యాధునిక ఎయిర్ క్రాఫ్ట్ అయిన రఫేల్ కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్ కు చెందినదే. దీంతో వాయుసేన బలాన్ని పెంచేలా కేంద్రం వేగంగా అడుగులు వేస్తోంది. తప్పు ఎక్కడ జరుగుతోందని గుర్తించి దాన్ని సెట్రైట్ చేసే పనిలో పడింది. యుద్ధ విమానాల డెలివరీలో ఆలస్యం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. ఇప్పుడు తొంభై ఏడు తేజస్ విమానాల కొనుగోలు లైన్ క్లియర్ చేసింది. దీంతో పాటు మార్క్ టూ ఫైటర్ జెట్ అభివృద్ధితో స్వదేశీ సామర్థ్యాలు పెరగబోతున్నాయి. ఏఎంసీఏ అంటే advanced medium combat aircraft fifth generation stealth fighter అభివృద్ధి దశలో ఉంది. ఇది రెండు వేల ముప్పై నాటికి డిఫెన్స్లో చేరే అవకాశముంది. మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలకు సాంకేతికత యాడ్ చేస్తూ తేజస్ను డెవలప్ చేశారు. ఇప్పుడు దాన్ని మరింత అడ్వాన్స్ చేయబోతున్నారు. తేజస్ ఎంకే వన్ నుంచి తేజస్ ఎంకే వన్ ఏకు అప్డేట్ చేసేందుకు రెడీ అయ్యారు. ప్రపంచ దేశాలతో కంపేర్ చేసుకుంటే టెక్నాలజీ పరంగా భారత్ వెనక ఉన్నట్లే. అవసరమైతే ప్రైవేట్ రంగానికి పెద్దపీట వేయాలని, అప్పుడే పోటీ పెరిగి టెక్నాలజీ పరంగా ముందుకెళ్లే అవకాశముంటుందని, ఆయుధాల పరంగా భారత్ సూపర్ పవర్గా ఎదిగే అవకాశముందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. టెక్నాలజీ మీద ప్రతిసారీ పక్క దేశం మీద ఆధారపడటమే కాకుండా సొంతంగా డెవలప్ చేసుకుని నిర్మాణ వ్యవస్థను పటిష్టం చేసుకోవాల్సిన అవసరముంది. ఇప్పుడు తొంభై ఏడు తేజస్ జెట్ల డీల్ ఆ దిశగా ఓ కీలక అడుగుగా మారిందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.